అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా ఛానల్లో వీడియోలు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా కోరిక. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలోని 2 కిలోమీటర్ల దూరంలో గునుపూడి అనే గ్రామంలో మనకి పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర దేవాలయం ఉందండి. ఆ ఆలయ విశిష్టత నాకు తెలిసినంత వరకు, అర్చకుల వారు చెప్పినంత వరకు మీకు నేను వివరించి అయితే చెప్తాను. నేను ఏ దేవాలయానికి వెళ్ళినా నన్ను మొట్టమొదటగా ఆకర్షించేది ధ్వజస్తంభమేనండి. ఈ ధ్వజస్తంభం ఎంత ఎత్తు ఉన్నా నేను వీడియో తీయటానికి ప్రయత్నిస్తాను. నేనైతే చూసి తరించాను. మీరు కూడా ఒక్కసారి ఇది చివరి వరకు చూసి తరిస్తారని నా కోరిక. ఇకపోతే ఈ ఆలయ విశిష్టత ఏంటంటే, ఇక్కడ స్వామివారు పౌర్ణమికి ఒక రంగులో, అమావాస్యకి ఒక రంగులో మనకి దర్శనమైతే ఇస్తారంటండి. ఈ స్వామివారిని చంద్రుడు ప్రతిష్ఠించాడని, అందుకే ఇది సోమేశ్వర క్షేత్రంగా పిలుస్తారంటండి. ఈ స్వామివారు కార్తీక మాసంలో ఇక్కడ పలు విశేష పూజలు చాలా ఘనంగా నిర్వహిస్తారంట. ఈ దేవాలయాన్ని చాణక్య భీముడు నిర్మించాడని శాసనాల ద్వారా మనకైతే తెలియపరుస్తుందంటండి. ఇకపోతే ఈ దేవాలయం పైన అన్నపూర్ణ దేవాలయం ఉండడం కూడా విశిష్టత. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదేనండి అది. ఇక్కడ అన్నపూర్ణాదేవి మనకి కనిపిస్తారండి ఆవిడ. అది నాకు పర్మిషన్ ఇవ్వలేదు. మీకు చూపించినంత వరకు, నేను వీలైనంత వరకు మీకు చూపించడానికి ట్రై చేశాను. ఇకపోతే ఈ దేవాలయానికి ఇంకో విశిష్టత ఏంటంటే, ఈ దేవాలయాన్ని పంచనందీశ్వర దేవాలయంగా కూడా పిలుస్తారంటండి. ఇక్కడ ఈ పంచనందులు ఉండడం వల్ల ఇది పంచనందీశ్వర ఆలయం అయిందంట. దేవాలయం ముందు భాగంలో 2 నందులు, ధ్వజస్తంభం దగ్గర మరొక నంది, ఆలయ ప్రాంగణంలో ఒక నంది, ఎదురుగా చంద్ర పుష్కరిణి దగ్గర ఒక నంది ఉందంటండి. ఈ చంద్ర పుష్కరిణిలో స్నానం ఆచరించిన వాళ్ళకి దోష పరిహారాలు ఏమైనా ఉంటే కనుక నివృత్తి అవుతాయి అంటండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చంద్ర పుష్కరిణి అయితే చూసి తరించండి. ఈ దేవాలయం ఇంకో విశిష్టత, మనకి దేశంలో ఉన్న స్ఫటికలింగాల్లో ఈ దేవాలయం ఇంకొక రండి. ఇది కూడా స్ఫటికలింగాల్లో ఇది ఒక దేవాలయం. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్పడానికి ప్రయత్నించాను. ఇకపోతే ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లండి. మొక్కలు పెంచడం అనేది కూడా ఒక ఆర్ట్. దీన్ని బాగా పెంచింది, అందుకని ఈ వీడియో అయితే తీశాను నేను. ఇది రాధాకృష్ణ మొక్క అంటండి.
ఇది మారేడు చెట్టు. ఈ చెట్టు గురించి మనకైతే స్పెషల్గా ఏమీ వివరించక్కర్లేదు, స్వామివారికి మనం సమర్పిస్తాం, తెలిసిందే కదా. ఇకపోతే కనకాంబరాలు ఇవన్నీ నేల మీదే పెట్టిందండి. చాలా బాగా ప్లాన్ చేసుకుని పెట్టుకుంది అది. అందుకని నేను ఈ వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని. ఇది శంకు పూల చెట్టు అండి. శివుడికి ఎంతో ప్రీతికరమైన చెట్టు, తెలిసిందే కదా మీకు. ఇక్కడ ఇంకో చెట్టు విశిష్టంగా ఉంది, అది కూడా తీశాను నేను. ఇక్కడ తులసి కోట, ఇది చాలా చక్కగా అన్నీ పెట్టుకుంది, అందుకనే ఈ వీడియో నేను తీశాను, మీకు చూస్తారని. ఇది మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్ మనం అలా వదిలేస్తాం, కానీ వీళ్ళు అలా వదలకుండా చక్కగా ఏ రూట్కి ఆ రూట్ తీసి దాన్ని పైన కట్టి ఏ రూట్కి ఆ రూటు మొత్తం తీగలైతే కట్టిందండి. అది బాగుంది, నన్ను బాగా అట్రాక్ట్ చేసింది, అందుకని చూపించాను. ఇది వాళ్ళ హౌస్ మొత్తం. ఈ ఇంట్లో ఇంకొక విశిష్టత ఏంటంటే కృష్ణుడు వారిని బాగా అలంకరించింది, చాలా బాగుంది చూడండి ఒక్కసారి. నిజంగా కన్నయ్య అక్కడే ఉన్నట్టుంది కదండి, అందుకనే నేను వీడియో తీశాను. ఇకపోతే ఇంట్లో మనకి ఏదైనా సమస్యలు ఉన్నా, ఇంకేదైనా చెడు బాధలు ఏదైనా ఉన్నా ఇలా పెట్టుకుంటే అమ్మవారి దగ్గర మంచిదంటండి. మీరు కూడా చూసి ఎప్పుడైనా పెట్టుకుంటారని ఈ వీడియో నేను తీశాను. స్వామివారికి ఇక్కడ ఇవన్నీ కొత్త కాయిన్స్ అండి, కొత్త కాయిన్స్ పెట్టుకుంది. ఇది మారేడుకాయ, మారేడుకాయని అంత అలంకరించుకుంది. పోతే అవి శ్రీచక్రాలు, గురువింద గింజలు, తెల్ల గురువింద నల్ల గురువింద అంటండి. ఇంకో విశిష్టత ఏంటంటే చూసారా, ఇది మా ఊళ్ళమ్మ తల్లి. ఆ ఊర్లో ఉన్నారు కదండి వాళ్ళు, అందుకనే తల్లిని అక్కడే తల్లి ఉన్నట్టుగా పెట్టుకున్నారు. పెద్ద ఫోటో ఇది, వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది. చాలా బాగున్నాయి, అందుకే నాకు బాగా నచ్చి మీరు కూడా చూస్తారని నేను ఇవన్నీ నిదానంగా షూట్ చేశాను, మీరు కూడా చూడండి. ఇంకొక విశిష్టత ఉంది ఇక్కడ. ఇది అరుణాచలం గిరి కొండ అంటండి. అక్కడ నుంచి వాళ్ళు తెచ్చుకున్నారు. ఆ అరుణాచల కొండగానే వాళ్ళు భావించేది, అక్కడ వాళ్ళు పూజలు చేసుకుంటారు. ఇది శంకు, శ్రీచక్ర శంకు ఏదో చెప్పిందండి, అదంతా. ఇది బాగున్నాయి కదండి ఇవి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.